ఎమ్మెల్యే ఎంపీగా తనను గెలిపించండి, మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. నగరంలోని A one ఫంక్షన్ హాల్లో రాత్రి ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ అధ్యక్షతన నిర్వహించిన సభలో బాలినేని మాట్లాడుతూ తెలుగుదేశం ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సభలో ఎప్పుడూ అబద్ధాలే మాట్లాడే జనార్దన్ నేను ఆర్యవైశ్యులను ఇబ్బందులు పెట్టినట్లు చెప్పాడని, పాతికేళ్ల పాటు ఎమ్మెల్యేగా పనిచేశాను, ఏనాడు ఆర్యవైశ్య వ్యాపారులను ఇబ్బంది పెట్టలేదని అన్నారు. కరోనా లాంటి విపత్కర సమయాల్లో కూడా ఆర్యవైశ్యులు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకునేందుకు పూర్తిగా సహకరించానని తెలిపారు. అదే తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులకు ఏం చేసిందో చెప్పాలని ప్రశ్నించారు. నేను ఎలాంటి ఇబ్బందులు కలిగించినట్లు రుజువు చేస్తే ఇప్పుడే రాజీనామా చేసి పోతానని చెప్పారు. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుకు టీటీడీ చైర్మన్గా చేయాలని కోరిక ఉందని, ఆయన్ను టీటీడీ చైర్మన్ చేసేంత వరకు ముఖ్యమంత్రితో పోరాడతానని అన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ తను చిన్నప్పుడే ఆర్యవైశ్యుల ఇంట్లోనే పెరిగానని, వారితోనే తిరిగానని ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. ఆర్యవైశ్యులు నిజాయితీకి మారుపేరని, నమ్మకంగా ఉంటారని, అందుకే వారంటే తనకి ఎంత గౌరవం అని చెప్పారు. తన వ్యాపారాల విషయంలో ఆర్యవైశ్యులను నమ్ముతానని అన్నారు. ఆర్యవైశ్యులంతా ఐక్యంగా కలిసిమెలిసి వైఎస్ఆర్సీపీకి ఓట్లేయాలని బాలినేని శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను గెలిపించాలని మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బాలినేని శశిదేవి, బాలినేని కావ్య, నగర మేయర్ గంగాడ సుజాత, కారంశెట్టి పుష్పలత, ఆర్యవైశ్య నాయకులు మునగా కృష్ణారావు, కోడూరు సత్యనారాయణ, మట్టా రాజా, తడపత్తి వాసు, తాతా మధు, రామస్వామి, సిద్ధ హనుమంతరావు, సురేష్, ప్రవీణ్, సత్యం, వినోద్, are Srinu, Anand, Korpati Ramesh, Matta Raja, Ganesh, Jayakrishna, Harsha తదితరులు పాల్గొన్నారు.
స్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు.
మహిళలు, ప్రెస్ మీడియా అందరూ కూడా పేరు పేరున సభాధ్యక్షులు, సోదరులు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, అసెంబ్లీ అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాలుగో గుర్తు మీద, ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మీ అఖండ మెజార్టీ.
ఐదు సార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న ఒకే వ్యక్తి నాకు అవకాశం ఇచ్చాడు దేవుడు అని కూడా మీ ద్వారా గర్వంగా చెప్తున్నా. ఐదు సార్లు టీడీపీ బోర్డు మెంబర్గా పనిచేసే అవకాశం ఇచ్చాడు. నేను పద్దెనిమిది సంవత్సరాలు చదివించాడు. ఒకసారి లెక్కించాం, పద్దెనిమిది సంవత్సరాలు చదివాం. ఎంత ఫీజు కట్టుంటాం పద్దెనిమిది ఏళ్ళ కంటే ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలతో ఎంఏ బిఏ పిహెచ్డి పూర్తి మీ దగ్గర రాగలిగింది. రెండు రూపాయల ఫీజు నుంచి ఐదు వందల ఫీజు వరకు వచ్చింది మాకు అంతే చదివేటప్పుడు. అంటే భగవంతుడి దగ్గర చదువుకున్న, భగవంతుడి దగ్గర పనిచేస్తా ఈరోజు మీ అందరికీ మంచి చేయడానికి, మీలో ఒకటిగా ఉండడానికి, మీ కుటుంబ సభ్యుడిగా ఉండడానికి, మీలో ఉండమని చెప్పి భగవంతుడు కూడా నన్ను పంపించాడని నేను భావిస్తున్నా. నేను ఖచ్చితంగా చెప్తున్నా, నేను అబద్ధాలు చెప్పే వ్యక్తిని కాదు, అబద్ధంగా పరిగెత్తే వ్యక్తిని కాదు. ఎప్పుడో చిన్నప్పుడు నాకు రాజశేఖర రెడ్డి కుటుంబం పరిచయం అయింది. ఆ రోజు నా వయసు పదహారు సంవత్సరాలు, ఎనభై ఎనిమిదిలో. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, ముప్పై ఆరు సంవత్సరాలు అయింది. పదహారేళ్ళ వయసులో ఎవరైతే నన్ను దగ్గర పెట్టుకున్నారో ముప్పై ఆరు ఏళ్ళుగా ఒకే కుటుంబంలో ఒకే కుటుంబంలో రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మూడు తరాలతో ముప్పై ఆరు సంవత్సరాలు అలాగే ఉన్నాడు తప్ప ఒక్క నిమిషం కూడా ఇట్లా.
వేలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొనటం అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సౌమ్యులు, మంచి వ్యక్తి, మీ అందరికీ తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఒంగోలులో పోటీ చేస్తున్నారు. మనందరం కూడా మంచి మెజార్టీతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోతే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు చేపట్టాం. భారతదేశ వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో జరగని సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. అందువల్ల అటు మనం కూడా అది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆరు రోజులకు సంబంధించి అనేక విషయాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకు అన్ని విషయాలు కూడా ఫేవర్గా చెప్పడం జరిగింది.
నా స్నేహితుడి కొడుకు, నా బిడ్డలాంటి వాడు వాసు ఏం తప్పు చేయడు అని చెప్పి ఆయన అధిష్టానంతో మాట్లాడి నిజాలు బయట పెట్టి ఆ రోజు ఆ సెక్రటరీని సస్పెండ్ చేయించాడు. అంటే నా గురించి ఆయన తపన పడినటువంటి విషయాన్ని నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటా. అందుకోసమనే ఆయన చనిపోయిన రోజు ఒంగోలులో రోసయ్య గారి కాంస్య విగ్రహాన్ని నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఆ రోజు చనిపోయిన రోజు ఆ రోజు ప్రెస్లో చెప్పాను, అసెంబ్లీలో కూడా చెప్పాను. మరి దాని ప్రకారంగా దాని ప్రకారంగా రోసయ్య దాని ప్రకారంగా రోసయ్య గారి విగ్రహాన్ని మన బా ఆయన ఓపెన్ చేసినటువంటి బాబూజీ కాంప్లెక్స్ ఎదురుగానే పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విగ్రహాల్లో, ఆ ప్లేస్లో ఉన్న విగ్రహాల్లో రోసయ్య గారి కట్టొచ్చుగా కనపడుతున్నారు. మరి రోసయ్య గారి వారికి ఆయన ఆత్మశాంతి చుట్టూ ఆయన ఓపెన్ చేసినటువంటి బాపూజీ కాంప్లెక్స్ ఎదురుగా మరి మన రాష్ట్రంలోనే మంచి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు నేను కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
మరి మనం చెప్పాను ఒక ఆత్మీయ సదస్సులో, ముఖ్యంగా వయసులకి వాళ్ళు ఏం అడగరు. మీరు మీరేం అడుగుతారంటే మా అడిగితే దర్శనం అడుగుతారు, తిరుమల దర్శనం అడుగుతారు, లేకపోతే మా షాప్లో ఇబ్బంది ఉంటే నేను ఒకటి అడుగుతానా, ఈ ఐదు సంవత్సరాలు చాలా మంది వ్యాపారులు ఉంటారు ఆడ. నేను సేల్ ట్యాక్స్ వాళ్ళకి వాళ్ళందరికీ చెప్పాను, ఎక్కడైనా వైశ్యాస్ దానికి సంబంధించి ఎక్కడైనా రైడ్ చేస్తే ఒప్పుకోనని చెప్పాను. ఐదు సంవత్సరాలు ఎక్కడైనా రైడ్ చేయలేదు ఒకసారి అడగాలి.